నా మాటనే నా బిడ్డ మాట. ఇదిగోండి మీ కళ్ళలోకి చూసి చెప్తున్నాను, ఇక మా కౌశికి మీ అవసరం లేదు, పోండి బయటికి అని వైజయంతి అంటుంది. ఏంటండి అలా అంటున్నారు? అన్నయ్య ఒకసారి వదినతో మాట్లాడు, నాన్నను క్షమించమని చెప్పు అని భాగ్యలక్ష్మి అంటుంది. ఆ రోజు నాన్న నన్ను మాట్లాడనివ్వకుండా చేసి జీవితాంతం మూగవాణ్ణి చేసేసాడమ్మా, మన వల్ల తప్పు జరిగింది భాగ్య, అందుకు శిక్ష అనుభవించక తప్పదు అని సురేష్ బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య వదిన ఇద్దరు వద్దు వెళ్ళిపోమని చెప్తున్నారు కదా, ఇంకా ఇక్కడే ఉన్నారండి, వెళ్ళండి అని నిషి అంటే, నిషి పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు పద్ధతి తప్పి మాట్లాడకూడదు అని ధాత్రి అంటే, పద్ధత వాళ్ళు పద్ధతిగానే మా అక్కతో మాట్లాడారా, పద్ధతిగానే మా అక్కతో ప్రవర్తించారా, ఇప్పుడు మేము పద్ధతిగా మాట్లాడడానికి అని యువరాజ్ అంటాడు. గతాన్ని తవ్వుకుంటూ పోతే ఆ గతం తాలూకా గాయాల్లోనే కూరుకుపోతాం యువరాజ్ అని కేదార్ అంటాడు. ఇక భాగ్య కౌశికి చేతులు పట్టుకొని, వదిన ప్లీజ్ వదిన, జరిగిన దానికి బాధపడి దూరంగా ఉన్నది చాలు, అన్నీ మర్చిపోయి మనం ముందులా ఉండాం వదిన అని భాగ్య అంటే, వైజయంతి భాగ్యాన్ని నెట్టేసి మర్చిపోవాలనా? ఏం మర్చిపోవాలి అమ్మి? మీ నాన్న ఆ పసిబిడ్డకి చేసిన అన్యాయాన్ని మర్చిపోమంటావా, లేక మీ నాన్న అన్న మాటల్ని మర్చిపోమంటావా, చేసిన అవమానాన్ని మర్చిపోమంటావా అని వైజయంతి అంటుంది. ఇవన్నీ మిమ్మల్ని ఇంతగా బాధపెట్టి ఆ రోజు మీ ప్రేమకి దూరం చేసేటట్టుగా ఆ రోజు ఏమైంది వదిన, కీర్తి పరిస్థితికి మీ అత్తారిల్లే కారణం ఎలా అయ్యింది అని భాగ్య అడుగుతుంది. ఇక కౌశికి జరిగిందేంటో గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆదిలక్ష్మి ప్రేమగా కౌశికి ముద్దలు తినిపిస్తూ ఉంటే, చూసావా అన్నయ్య, ఈ ఇంట్లో మనకి ఎంత రెస్పెక్ట్ ఉందో, కడుపులో పుట్టిన కూతురున్నా కొడుకు ఉన్నా మనల్ని పట్టించుకోకుండా కోడలికి గోరు ముద్దలు తినిపిస్తుంది అని భాగ్యలక్ష్మి అంటే, చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా, ఏమ్మా ఆదిలక్ష్మమ్మ మాకు కూడా కొంచెం పెట్టొచ్చు కదా అని సురేష్ అంటాడు. నా కోడలు తిన్నాక మిగిలితే మీకు పెడతాను అని అంటూ ఆదిలక్ష్మి చాలా ప్రేమగా కౌశికి తినిపిస్తూ ఉంటే కౌశికి సంతోషపడుతూ ఉంటుంది. ఇక చివరి ముద్దని దిష్టి తీసి మరీ పడేయడానికి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంతలో కౌశికి ఫోన్ వస్తుంది. సురేష్ చీఫ్ మినిస్టర్ గారు కలుస్తానన్నారు, రమ్మంటారంట, వెళ్దామంట, వెళ్దాము అని సురేష్కి చెప్తూ ఉంటుంది. సురేష్ సరే వెళ్దాం పదా అని, అయితే పోదాం పదా అని సురేష్ అంటాడు. అయితే సురేష్ తండ్రి మందు కొడుతూ ఉంటాడు. అత్తయ్య నాకు సురేష్కి చిన్న పనుంది, అది చూసుకొని వచ్చేస్తాం, మీరు పాపను చూసుకోండి అని కౌశికి అడుగుతుంటే, సరే అమ్మా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పని చూసుకోరండి అని ఆదిలక్ష్మి పాపను తీసుకుంటుంది. మా తాత ముత్తాతలు మా నాయన మేము ఎవరు కూడా పెళ్ళాన్ని కొలువుకు పంపలేదు, నిజానికి నా కొడుకు పెళ్ళాన్ని కొలువుకు పంపుతున్నాడు అని సురేష్ తండ్రి చెత్త మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంతలో నాన్న ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ పాత పాటే పాడతారా అని సురేష్ అంటే, అంటాన్రా మళ్ళీ మళ్ళీ అంటాను, ఈ ఇంటి కోడలు ఇల్లు చక్కబెట్టి వంశాన్ని వృద్ధి చేస్తే చాలు, బయటకు వెళ్ళి కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు అని రచ్చ చేస్తూ ఉంటాడు. కౌశికి ఆయన అలానే మాట్లాడుతూ ఉంటాడు. కౌశికి మనం వెళ్తాం పదా అని, అమ్మ నువ్వు పాపను జాగ్రత్తగా చూసుకో సురేష్ అంటే, సరే మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, పాపను నేను చూసుకుంటాను అని ఆదిలక్ష్మి అంటుంది. రా ధాత్రి, రా సురేష్ అని చెప్పి కౌశికి వెంటనే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వైజయంతి, ఆదిలక్ష్మి, భాగ్యలక్ష్మి కలిసి బయటికి వెళ్ళబోతుంటారు. మేము సరోజ వాళ్ళ ఇంట్లో పేరంటానికి వెళ్తున్నాం, మీరు గడియ పెట్టుకోండి అని ఆదిలక్ష్మి వెళ్తూ ఉంటే, ఆగండి, పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, బయట చలి ఎక్కువగా ఉంది, మీరు వెళ్ళరండి, పాపని నేను చూసుకుంటాను అని అంటే, మిమ్మల్ని ఒకరు చూసుకోవాలి, మీరు పాపని ఎలా చూసుకుంటారు అని ఆదిలక్ష్మి అంటుంది. చూసుకుంటానని చెప్పాను కదా, లోపల పడుకోబెట్టండి అని సురేష్ వాళ్ళ నాన్న అంటే, ఏం చూసుకుంటావో ఏమో అని చెప్పి ఆదిలక్ష్మి పాపని రూమ్లో పడుకోబెట్టి వెళ్తుంది. ఏమే పాపని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు అని అంటే, నాకు తెలుసు మీరు పోండి అని వాళ్ళని పంపించేసి ఫుల్ బాటిల్ ఖాళీ చేసేసి మత్తులోకి జారుకుంటాడు. ఇంకోవైపు పాప మంచంపై నుంచి కింద పడి ఏడుస్తూ ఉంటుంది. పాప మంచం మీద నుంచి కింద పడడం వల్ల షాకుతో చెవులు గొంతు పోయి పోయి అని డాక్టర్ గారు చెప్తారు. ఇంకా అదంతా గుర్తు చేసుకొని కౌశికి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. జగదాత్రి కేదార్ జరిగిన విషయం తెలుసుకొని బాధపడుతూ ఉంటారు. మీలాంటి వాళ్ళని నమ్మి నా బిడ్డ బాధ్యతని అప్పగించి వెళ్ళినందుకే ఇలా జరిగిందని మా కౌశికి బాధపడిన రోజంటూ లేదు, మీకేం తెలుసు అని వైజయంతి అంటే జరిగింది ఇదే అయితే బావ అక్క ఎందుకు విడిపోయారు అక్క అని, బావ చెయ్యని తప్పుకి ఎందుకు దూరం అయ్యాడు అని కేదార్ అడుగుతాడు. కౌశికి నా చేయి పట్టుకునే అర్హత నేను కోల్పోయాను కేదార్. కౌశికి అవసరం ఉన్నప్పుడు నేను తన చేయి పట్టుకోలేకపోయాను, మా నాన్న నన్ను కాపాడలేకపోయినందుకు అని సురేష్ జరిగింది చెప్తూ ఉంటాడు. అందుకు కౌశికి కీర్తిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే వైజయంతి ఊరుకో అమ్మి అని ఓదారుస్తూ ఉంటుంది. కూతురుని చూసుకోవడం చేత కాదు కానీ ఊళ్ళు ఉద్ధరించడానికి బయలుదేరారు మొగుడు పెళ్ళాలు. ఇలాంటిదేదో అవుతుందనే ఇంటి పట్టున ఉండమని చెప్పాను, మరి నా మాటలు ఎవరికి వినపడతాయి, వినపడవు అని సురేష్ తండ్రి తాగి వాగుతూ ఉంటాడు. నాన్న మీరు స్పృహలో లేరు, మళ్ళీ మాట్లాడదాం అని సురేష్ అంటే, నేను ఇప్పుడు ఎక్కడే మాట్లాడతాను, కౌశికి తన తప్పు తెలుసుకొని మళ్ళీ ఇలాంటి తప్పు చేయనని చెప్పే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని అంటే, నీ తప్పుని కప్పుపుచ్చుకోవడానికి తప్పు నా మీద వేసినంత మాత్రాన ఆ తప్పు నాదైపోదు మామయ్య గారు, మీరు తప్ప తెలియకుండా తాగి నా కూతుర్ని పట్టించుకోకుండా ఉన్నది మీరు అని ఆదిలక్ష్మి నీ కోటల్ని నోరు మూసుకొని లోపలికి వెళ్ళమని చెప్పు, లేదంటే అని అంటే, లేదంటే ఏంటి మామయ్య, నా కూతుర్ని మాట్లాడకుండా వెన్నెకుండా చేసేశారు, ఇంకా చేయడానికి ఏముంది చెప్పండి అని కౌశికి అంటుంది. నీకు మాటలు చెప్తే అర్థం కావట్లేదా నీకు? నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని సురేష్ తండ్రి కౌశికిని బయటికి నెట్టేస్తాడు. ఇక సురేష్ కౌశికి కోసం వస్తుంటే సురేష్ గడప దాటే ముందు నాకు తలకొరవి పెట్టి వెళ్ళు, ఏంటంటే మీరు చేస్తుందని ఆదిలక్ష్మి అడుగుతుంటుంది. నీ కొడుకు చేసిన తప్పుని సరిచేస్తున్నాను, నోరు మూసుకొని లోపలికి వెళ్ళండి అంటూ సురేష్ తండ్రి, నీకు నీ బిడ్డకి ఈ గొప్ప ఆలోచనకి ఈ ఇంట్లో స్థానం లేదు, ఇక మీదట నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి కౌశికి మొహం మీదనే తలుపు మూసేస్తాడు. అమ్మి పోదాం రా అమ్మి అని వైజయంతి కౌశికిని తన బిడ్డని తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. కోపం వచ్చినప్పుడు పొమ్మని, ప్రేమ వచ్చినప్పుడు రమ్మంటానికి నేనేమైనా ఆట బొమ్మనా, వాళ్ళు చెప్పడానికి చేయాలా అని ఏం అవసరం లేదు అని, కోపం వచ్చినప్పుడు పొమ్మని ప్రేమ వచ్చినప్పుడు రమ్మని చెప్పేదానికి మా అక్కేమైనా ఆట బొమ్మనా, ఏం అవసరం లేదు అని యువరాజ్ అంటే, ఆ రోజు మీ నాన్న చేసిన పనికి ఈరోజు మీకు మేము చెయ్యం, అందుకే మాటలతో చెప్పినప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కమలాకర్ అంటాడు. ఇక ధాత్రి ఆలోచించుకుంటూ, అందరూ చెప్తుంది కరెక్టే వదిన, న్యాయంగా అయితే మీరు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ఆ ఇంటి గడప తొక్కాల్సిన పని కూడా లేదు. కానీ అంటే, కానీ బూచి కంగారు పడుతూ ఉంటాడు. కానీ అందంటే ప్లేట్ తిప్పేసింది అని. పంతాలు వదిలేయాలి కదా వదిన అని ధాత్రి అంటే, పంతాలు వదిలితేనే కదా వదిన బంధుత్వాలు నిలిచేది అని ధాత్రి అంటే, ఒక్కరు చేసిన తప్పు వలన ఇన్ని రోజులు మీరు బాధపడించాలు, ఆ తప్పుని దాటి వాళ్ళ ప్రేమని చూడక్క అని కేదార్ అంటాడు. ఇంకా మీరు ఒప్పుకోరని తెలిసిన ఈ ఇంట్లోకి ఆహ్వానం ఉండదు, అవమానం ఎదురవుతుందని తెలిసిన షష్ఠపూర్తికి పిలవడానికి వచ్చారు వదిన. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మేమంతా మీ వెంటే ఉంటాం, కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని ధాత్రి అంటుంది. అవునక్క, ఆ మనిషి ఎన్ని తప్పులైనా చేసుండొచ్చు, కానీ సురేష్ తండ్రి ప్రేమగా పిలవకపోయినా పర్వాలేదు, బాధ్యత అనుకొని వెళ్ళండి అని సుధాకర్ అంటే, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికి పడింది, తలరాత అనుకొని ఊరుకున్నాను. ఈనాడు కూడా నా కన్న కూతురని అనుకోలేదు, ఇద్దరు కూతురులని అనుకున్నానమ్మా, ఇదే నా ఆఖరి కోరిక అని అనుకునైనా సరే ఈ షష్ఠపూర్తికి రామ్మా అని ఆదిలక్ష్మి బతిమలాడటంతో కౌశిక మనసు మారి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ అమ్మి రానని ఎన్ని తూర్లు చెప్పాలి అని వైజయంతి అంటుంటే కౌశికి వస్తానత్తయ్య అని కౌశికి అంటే ఇక కమలాకర్, యువరాజ్ అందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ఆదిలక్ష్మి, సురేష్, భాగ్యలక్ష్మి, ధాత్రి, కేదార్లు సంతోషపడుతూ ఉంటారు. నిజంగానమ్మా నాకు ఇది చాలు, నేను మళ్ళీ నీ వెంట అత్తయ్య అని విన్నాను, ఇక వస్తానని చెప్పావు, నాకు అది చాలు, ఇదిగో నీకోసం ఈ చైన్ తీసుకొచ్చాను, నువ్వు కడుపుతో ఉన్నావని, ఈ పిండి వంటలు కూడా తీసుకొచ్చాను అని అన్నయ్య, వదిన, కమలాకర్ మీరంతా కూడా తప్పకుండా రావాలి, మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, సరే అందరూ బయలుదేరి వచ్చేయండి, నేను ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయి చూడాలి అని ఆదిలక్ష్మి అంటే అత్తయ్య భోజనం చేసి వెళ్ళండి అని కౌశికి అంటుంది. అమ్మ నువ్వు రోరా అత్తయ్య అని పిలిచావు, నాకు అది చాలు, వస్తాను, సురేష్ కోడల్ని తీసుకురా అని చెప్పి ఆదిలక్ష్మి, భాగ్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వైజయంతి కోపంతో రూమ్లో కూర్చొని కుప్పకూలిపోతుంది. ఏమైంది అత్తయ్య, ఉన్నట్టుండి ఇలా అయిపోయారు ఏంటి అని నిషి అంటే ఆదిలక్ష్మి వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉన్నారు, ఏమైంది పెద్దమ్మ అని కాచి అంటే కౌశికి నిజం తెలిస్తే ఈ జీవితంలో నా మొహం చూడదు, మనమందరం రోడ్డు పైన పడతాం మమ్మీ అని వైజయంతి అంటే ఏ నిజం గురించి అత్తయ్య మీరు మాట్లాడుతుంది అని నిషి అడుగుతుంది. కీర్తికి మాటలు చెవులు పోవడం గురించి అమ్మి, దానికి కారణం సురేష్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ నాన్న కాదు నేనే అని వైజయంతి నిషి కాచి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ఆదిలక్ష్మి కౌశికి ప్రేమగా తినిపిస్తూ ఉంటే అది చూసి వైజయంతి అత్తా కోడళ్ళ మధ్య చిచ్చు పెట్టి ఒకరినొకరు కొట్టుకునేలా చేద్దామనుకుంటే వీళ్ళేంది ప్రేమ వలకపోస్తూ ఉన్నారు, కంగారు పడి ఏదో ఒకటి చేయకూడదు, ఆలోచించి ఆచితూచి అడుగు వెయ్యాలా అని ఆలోచిస్తూ కుట్ర పన్నుతుంది. ఇక వైజయంతి అన్నయ్య పాపను చూసుకుంటారులే కానీ మనం పోదాం పదా అంటూ ఆదిలక్ష్మికి నచ్చ చెప్పి పాపని ఇంటి దగ్గర ఉంచేలా చేస్తుంది. ఏమే పాపని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు అని చెప్పి ఆదిలక్ష్మి వాళ్ళు పేరంటానికి వెళ్ళిపోతూ ఉంటే వదిన నేను మర్చిపోయి ఉంటాను, తీసుకొస్తాను, మీరు పోతూ ఉండండి అని చెప్పి వైజయంతి ఇంటి దగ్గరే ఉంటుంది. ఇక ఆదిలక్ష్మి భాగ్యలక్ష్మి ఇద్దరు పేరంటానికి వెళ్తారు. ఇక వైజయంతి రూమ్లోకి వచ్చి కీర్తి పక్కనున్న దీన్ని కిందకు పడేసి కీర్తిని బెడ్ చివరి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కీర్తి కింద పడిపోతుంది. అది తెలుసుకొని వైజయంతి కౌశికి నిజం తెలిసిపోతుందేమోనని నానా కంగారు పడిపోతూ ఉంటుంది. Please subscribe my channel.